హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇది వచ్చేసి sunday vlog అండి. సండే రోజు మార్నింగ్ సెలవులు ఇస్తున్నారు, ఊరికి వెళ్తున్నామని చెప్పాను కదా. ఊరికి వచ్చిన తర్వాత వీడియోలు పోస్ట్ చేసి చాలా రోజులైంది. ఈ మధ్య స్టిచ్చింగ్ చేసుకుంటా బిజీగా ఉంటున్నానని చెప్పి ఒక షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేసేసి ఇలా హాల్లోకి వచ్చేసరికి వీళ్ళేమో ఫోన్ చూసుకుంటా ఉన్నారు, మా అమ్మ ఏమో వంట చేస్తుంది. ఇంకా బయటికి వెళ్దామండి, బయట అయితే ప్రశాంతంగా గాలి వస్తూ ఉంది. ఇంకా మొక్కలకి మంచిగా పూలు పూస్తున్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. జూనియా పూలు అయితే 2-3 రంగులు ఉన్నట్టున్నాయి. ఇంకా చామంతి పూలు కూడా బాగా పూసినాయి. ఇంతకుముందు ఇంకా చాలా చామంతి చెట్లు ఉన్నాయి, కానీ అవి మధ్యలో సమ్మర్లో ఉన్న ఎండకి చచ్చిపోయినాయి అన్నమాట. ఇంకపోతే ఇంటి వెనకాలే వరి పొలాలు ఉన్నాయి, మంచిగా చల్లటి గాలి వస్తుంది ఎప్పుడును, చాలా బాగా అనిపిస్తుంది. నెల్లూరులో అపార్ట్మెంట్లో ఉండి ఉండి విసుగు పుట్టి నేను ఇక్కడికి వస్తే మటుకు ఇంట్లో ఉండను, ఎంతకీ బయట చేరేసుకొని బయట కూర్చుంటాను, హాయిగా గాలి వస్తుందని చెప్పి. ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే పని ఉంది. మా అమ్మ నిన్న మనుగులు, చెక్కలు, అరిసెలు అవన్నీ మా అమ్మ మా అత్త ఇద్దరు కలిసి చేసేసారు. ఇంకా ఈరోజు మధ్యాహ్నం నుంచి లడ్డు చేసుకోవాలి. నేను వచ్చాక ఇద్దరం కలిసి చేద్దాంలే అని చెప్పాను, అందుకని అదొకటి చేయకుండా ఆపిందనమాట. ఇంకపోతే మా అమ్మ వంట చేస్తుంది. పొద్దున దోశలు, మా నాన్న కోళ్ళు ఉన్నాయి కదా, కోళ్ళు కోపించాడు, నాటుకోడి కూర దోశలు చేసింది. పొద్దున మేము వచ్చి ఇక్కడికే వచ్చి టిఫిన్ తినేసాము. ఇంకా మధ్యాహ్నంకి కూడా చికెన్ చేస్తుంది. చికెన్ పొయ్యి మీద పెట్టేసి పక్కన ఇంట్లో వాళ్ళు ఎవరో వంటలు చేసుకుంటూ ఉంటే, అదే పండక్కి పిండి వంటలు చేసుకుంటుంటే ఆమె ఎవరో పిలిచిందంట. పల్లెటూరులో ఉంటే ఇదే బెనిఫిట్, ఎవరికైనా ఏదైనా హెల్ప్ కావాలన్నా ఒకరికొకరు బాగా వస్తారు. ఇంకా అందుకని ఆమె పిలిచిందని మా అమ్మ అటు వెళ్ళింది. సర్లే షింక్లో గిన్నెలు చాలా ఉన్నాయి, నేను ఖాళీగా ఉన్నాను కదా ఆమె వచ్చేదాకా ఎందుకని అవన్నీ కడిగేసాను. ఇంకా అలోవెరా కోసి పెట్టింది హర్ష తలకు పెట్టుకునేదానికని, డాండ్రఫ్ ఎక్కువ ఉంది. ఇంకా బయటకు వచ్చాను కోళ్ళ దగ్గరికి. ఇక్కడ ఇంటి ముందు వేప చెట్టు వేసాడు మా నాన్న. ఇక్కడ వేప చెట్టు కింద చైర్ ఉంటుంది ఎప్పుడు ఈ కోళ్ళ కోసం అని చెప్పి, ఎందుకంటే మనుషులు లేకపోతే కుక్కలు వస్తే తీసుకెళ్ళిపోతాయి చిన్న చిన్న పిల్లల్ని. అందుకని ఎప్పుడు ఇక్కడ ఒక చైర్ ఉంటుంది, మా నాన్న ఎక్కువసేపు ఇక్కడ కూర్చొని ఉంటాడు. ఇప్పుడు మా నాన్న ఒరేసి ఉంది కదా చేలోకి వెళ్ళాడు, నేను వచ్చి ఇక్కడ కూర్చొని హాయిగా తిరుగుతా గింజలు తింటా ఉన్నాయి చూస్తా కూర్చొన్నాను. మంచిగా టైంపాస్ అయింది, చల్లగా హాయిగా ఉంది ఈ వేప చెట్టు కింద. ఇంకా మా అమ్మ వస్తే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మధ్యాహ్నం అందరం తినేసి ఇంకా లడ్డు చేయడం స్టార్ట్ చేయాలి. డాండ్రఫ్ అయితే తలలో చాలా ఉంది, అసలు ఏం చేసినా బాగోట్లేదు. ఇంకా ఈ ధనుర్మాసం స్టార్ట్ అయిపోయినప్పటి నుంచి మా అమ్మ ముగ్గులు అయితే ఇట్టేస్తుంది, కలర్స్ కలర్స్వి. కోళ్ళు చూడండి చెలిగట్ట పాడు చేసాయో. ఇంటి ముందంతా కస్తూరి చెట్లు ఉన్నాయి గేటుకి రెండు వైపులా. పురుగులు ఎక్కువ ఉండేసరికి మా నాన్న కోసేసాడు, అందుకని ఇటు సైడ్ బోసిపోయినట్టుంది ఇల్లు. ఇకపోతే డాండ్రఫ్ అని చెప్పాను కదా, డాండ్రఫ్కి ఇంట్లో మందారాకులు ఉంటే మందారాకులు, అలోవెరా, మెంతులు వేసి పేస్ట్ అయితే చేసి పెట్టుకుందాము. మధ్యాహ్నం నుంచి లడ్డు చేసేలోపు తలకు పెట్టేసుకొని చేసేస్తే అది చేసేలోపు ఈ తల కూడా ఆరిపోతుంది, తల స్నానం చేసేద్దాం అనుకుంటున్నాము. ఇంకా మధ్యాహ్నం అందరం తినేసిన తర్వాత ఇలాగా స్టార్ట్ చేసేసాము. నేను ఇదే ఫస్ట్ పూస వేయడము ఆయిల్లో. తీయడానికి కూడా కొంచెం గరిటలు పెద్దవి ఉన్నాయి కదా, కష్టమే అనిపించింది. అయినా పర్లేదు, ఎంత మాత్రం చేశానంటే. ఇంకా ఈ మందారాకుల పేస్ట్ కూడా తలకు పెట్టేసుకున్నాను, ఆరిపోయింది. చూడాలి మరి ఎట్లుంటుందో రిజల్ట్, 2-3 సార్లు పెట్టుకొని. ఇంక మా నాన్న భోగిమంటకి తాటాకులు కూడా తెచ్చేసాడు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటిన్యూగా మన ఛానల్ అయితే వాచ్ చేస్తుంది.